అన్నీ కొట్టుకుని పోయినావయ్యా. ఇదే చూడ, ఇంత ఎత్తు నీళ్ళు. అట్లా గద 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 నడుస్తున్నా.
టెన్షన్ పడొద్దు, ఏం చేయొద్దు, ఏం ఇబ్బంది ఏం లేదు. మేము కూడా
పాము కూడా వచ్చింది, పాము, పెద్ద పాము.
ఇప్పుడా?
వేద్దామా? అట్లే పట్టి, అట్లే ఏసైనా అనుకుని అట్లే నీకు అట్లా పోయింది రా. ఇంట్లోకి రాలేదు. అట్లే అటు వరకు వచ్చి అట్లే పోయింది, పెద్దది పాము. అన్ని పాములు, తేళ్ళు అన్ని వస్తుండవయ్యా. రాత్రి పూట అట్లా ఒక్కొక్కసారి నిద్ర లేదు నాకు, వాన వస్తాయి. అట్లే
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మొత్తం నా కొడుకు పనికి పోతాడు, రాత్రి పనికి. నేను ఒకటే ఉంటాను. వాడు తాగుబోతులోడు, వాడు ఒక్కొక్కసారి ఉంటాడు, ఒక్కొక్కసారి ఉండలేడు. ఎత్తి వేసి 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 నాకు చెయ్యిలు రెక్కలు నొస్తున్నవి, ఏం చేయాలి? మా పరిస్థితి బాగలేదు, నా కాలు పడింది. ఇంట్లో పింఛన్లోనే పెండ్లాం కప్పిస్తాడు, నన్ను ఇంట్లోనే తినాల. ఆ బియ్యం కూడా, ఫోటోలో బియ్యం అంతా నానిపోయి సామాన్లన్నీ.
ఏం టెన్షన్ తీసుకోవద్దు. నీకేమన్నా సామాను, బ్రహ్మ, వీళ్ళకి ఏమన్నా కావాలనుకుంటే చెప్పు, ఇద్దాం. వీళ్ళు తినే సామాన్లు ఏమన్నా వీళ్ళకి ఎవరైనా ఉంటే, ఇట్లా ముసలి ఎవరైనా ఉంటే మాత్రము, ఫస్ట్ ప్రస్తుతానికి తినే బియ్యం అట్లా ఏమన్నా కావాలన్నా కానీ ఎవరెవరు ఉన్నారు చెప్పు, ఇప్పిద్దాం.
అవునవును, చెప్పమ్మా.
జరగండి, అడ్డం.
మొత్తం అట్లే. అవునమ్మా, నేను చాలా దగ్గర ఇక్కడే ఉన్నాముగా, మొత్తం మీడియా వాళ్ళు వస్తున్నారు.
ఇంట్లో ఉంటారా మీరు? బయటకు వచ్చినారా? ఎన్ని గంటలకు పడింది? 6 గంటలకు. వర్షం వచ్చి స్టార్ట్ అయిన వెంటనే పడిపోయింది.
మేము వ్యాపారాలు చేసుకుంటాం సార్.
हाँ, जाओ भाई, तुम जाओ।
యా ఏరియా ఇది?
ఇది హనుమాన్ నగర్ సార్, ఎరుకల కాలనీ. పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినారు, సార్ వాళ్ళు వచ్చినారు. ఆ సార్ వాళ్ళు నిలబడే పునాదులు వేసిపోయినారు, పట్టించుకోలేరు. ఇంట్లో పునాదులు వాళ్ళే వచ్చి కాయ కొట్టి పోయినారు సార్ వాళ్ళే, మున్సిపల్ సార్ వాళ్ళు వచ్చి, కమిషనర్ సార్ వాళ్ళు.
ఇప్పుడు మీ ఇళ్లలో వర్షం నీళ్ళు వస్తున్నాయంటే ఎందుకు వస్తున్నాయి?
అదే అడ్డమైంది దానికి.
ఏం అడ్డమైంది?
కాలువకి అడ్డం వేసినారు కదా, ఇంట్లో పడినారు కదా.
కట్టించుకున్నారు సార్.
అప్పటి నుండి.
సరే, ఇప్పుడు కమిషనర్ సార్ డైలీ పొద్దున్నే వస్తున్నారు కదా, మీరు చెప్పలేదా కమిషనర్ సార్కి?
చెప్పినా కూడా పట్టించుకోరు సార్, పట్టించుకోరు. వాళ్ళే వచ్చి చూసిపోయినారు. వాళ్ళే వచ్చి ఏమంటారు? అంతే, చూస్తాం, చేస్తాం, చేస్తాము.
వర్షం పడిన తర్వాత వచ్చినారా లేకుంటే మామూలు టైంలో?
మామూలు టైంలో వస్తారు, వర్షం పడినప్పుడు వస్తారు, చూసుకుంటుంటారు, పోతుంటారు. పట్టించుకోరు.
వస్తారు, చూస్తారు, పోతారు, అంతే. ఏం దాన్ని పట్టించుకునే
వాన వచ్చేప్పుడల్లా సరుకులు
మీరు చూడండి, ఆడ చూపిస్తాను. ఆడ పోయి చూసి వద్దాం.
ఆడ ముందు ఫస్ట్ అది
ఈ వీడియో చూసుకోండి.
అంటే కాలువ చిన్నగా అయినప్పటి నుంచి ఈ రకంగా వస్తున్నాయి.
ఈ రకంగా మొదలు పెద్దది ఉండే, వస్తుండే.
అప్పుడు వస్తుండే కదా.
వస్తుండే.
మళ్ళీ ఇక్కడ ఏరియాలో కౌన్సిలర్ అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అట్లా చెప్పేటప్పుడు ఎవరు అబ్జెక్షన్ చెప్పలేదా?
ఇప్పుడు ఎవరు పట్టించుకోరు సార్.
ఆ?
ఎవరు పట్టించుకోరు.
ఎవరు పట్టించుకోరు?
కమిషనర్ సార్ మూడు నాలుగు సార్లు వచ్చినాడు.
వచ్చినాడు.
సార్, ఇది శాంక్షన్ అయింది అంటారు, ఎవరు పట్టించుకునే
ఏం శాంక్షన్ అంటే కాలువ పెద్దదాన్ని
కాలువ పెద్ద చేస్తామని చెప్పినారు. మొత్తం 6 లక్షలు వచ్చింది, చేస్తామన్నారు. మూడు నాలుగు సార్లు చూసినాడు, పోయినాడు. కౌన్సిలర్ అయితే మున్సిపల్ చైర్మన్ వచ్చింది, కమిషనర్ వచ్చినారు. ఇంతకు ముందు ఎమ్మెల్యే గారికి ఒకసారి చెప్పినాము, ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే గారికి.
कौन काउंसलर, कौन एरिया काउंसलर है?
ఇక్కడ లక్ష్మి, ఈ ఏరియా కౌన్సిలర్, 39వ వార్డు. చాలా మంది వచ్చినారు కానీ ఎవరు
लक्ष्मी का तो बोले तो अब है तो प्रेजेंट चेयरमैन है।
చైర్మన్.
Chairman madam.
వచ్చినప్పుడు సరుకులు నానిపోతాం సార్.
ఆమె దృష్టికి తీసుకుపోయినారు.
వచ్చినారు, విజిట్ చేసినారు.
కాలువ అంతా మొత్తం చూసిపోయింది.
అంటే ఎప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వచ్చి చూసి
ఇది గత ప్రభుత్వం, జగన్ రెడ్డి ప్రభుత్వం నుంచి ఇదే పరిస్థితి.
చెక్ చేసిపోయింది.
ఇంతకు మునుపు 2016, 2017 ఆ సమయంలో ఇలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ మేము ముందుకొచ్చామని చెప్పి వాళ్ళు, ఇంకొక ఇంట్లో వాళ్ళు, మేము ముందుకొచ్చామని వాళ్ళు, అందరూ ఆ కాలువని కబ్జా చేసేసినారు.
కాలువ ఇంత చేసేసినారు.
ఇంత పెద్ద ఉండే కాలువని కబ్జా చేసినప్పుడు నీళ్ళు ఎట్లా పోతాయి?
పోతాయి సార్.
ప్రతి చిన్న వాన వచ్చిందంటే, ప్రతి చిన్న వాన వచ్చిందంటే ఇంట్లో నీళ్లు. ముఖ్యంగా ఈ ఉండే 20 ఇండ్లు ఉన్నాయి. 20 ఇండ్లలో
మొత్తం ఇలాగే వాటర్ ఇలాగే ఉంటుంది.
రాత్రి వర్షం పడిందంటే రాత్రల్లా జాగరణ చేయాల్సిందే.
ఇంక ఇట్లా
పిల్లలు, ముసలోళ్ళు పాపము తినడానికి తిండిది కూడా మొత్తం ఇదైపోయింది. బియ్యం కానీ, చదువుకునే పుస్తకాలు, దుప్పట్లు క్లీన్‌గా మొత్తం ఒక 20 ఇండ్లలో నీళ్లు ఇదైపోయి చాలా ఇబ్బందికరంగా మారింది సార్.
ఇంకోటి, నేను అధికారులకు కానీ, ఎమ్మెల్యే సార్ గారు కానీ, కమిషనర్ సార్ గారు కానీ, ఇక్కడ ఉండే కౌన్సిలర్లకు కానీ, ఇప్పుడుండే చైర్పర్సన్కి కానీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. వెంటనే విజిట్ చేసి, ఎప్పుడో విజిట్ చేసేది కాదు, వర్షం వచ్చినప్పుడు విజిట్ చేసి ఆ ఇండ్లలో పరిస్థితులు ఎట్లా ఉంటాయి, వర్షం వచ్చినప్పుడు నీరు ఎక్కడికి పోతున్నాయి, అవన్నీ విజిట్ చేసి వచ్చి మీరు పరిష్కారాన్ని మనకు ఇది చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. నా పేరు Y Brahmanandam, unit incharge, Telugu Desam Party, 39, 41, 42 ward.
Area?
Area Hanuman Nagar, Erukala colony.
RK dental clinic. గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.